ఏమైంది kiki? ఏమైంది? ఏమైందమ్మా? అమ్మో, మొరుగుతావా బయటికి వెళ్ళి? అన్నం తిను, అన్నం. వాటర్ ఉంది అందులో. ఏ వాటర్ తా, వాటర్. వెళ్తావా ఏంటి గొడవకి? గొడవకి వెళ్తావా? తిన, గేట్ తినా, వెళ్తావా గొడవకి? సరే వెళ్ళు అయితే, గొడవకి వెళ్ళు, వెళ్ళు. మరి లోపలికి వెళ్ళిపోతున్నావు ఏంటి? వెళ్ళు, గొడవకి వెళ్ళు. అమ్మో అమ్మో, ఏమైంది? ఎక్కడో అరుస్తున్నారు, కుక్కలు అరుస్తున్నాయి. మీ మమ్మీ డాడీ నాళ్ళు అరుస్తున్నది. అమ్మో, కంగారు వచ్చేస్తుంది, కంగారు. చాలే పద, వెళ్ళిపోవచ్చు. సరే సరే, అదిగో కప్పలు అరిసేస్తున్నాయి. అమ్మో అమ్మో, భయం వేసేస్తుంది, భయం భయం. అమ్మో గొడవ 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 ఆగిలా లేదు, గొడవ ఆగిలా లే, లోపల పద, లోపల పద పద, చాలే ఇక తిను. ఏ చాలే తిను. kiki, రాత్రి దెబ్బలాటకి వెళ్ళారు కదా మీరు, మీ డాడీ మమ్మీ మీరు అందరు కలిసి ఎవరు నెగ్గారు? ఇలా చూడు, రెండు గ్రూపులుగా దెబ్బలాడుకున్నారు కదా, కై కై కైమంట. అర్రే, ఇదిగో అలా దెబ్బలాటలకి అది వెళ్ళొచ్చా? అలా దెబ్బలాటలకి అది వెళ్ళొచ్చా? ఇలా చూడు, మనకు దొరికిన ఫుడ్ ఏదో తినేసి ఎవరు ఫుడ్ పెడుతున్నారో వాళ్ళ ఇంటి దగ్గర కూర్చుని వాళ్ళ ఇంటికి ఎవరు రాకుండా కుక్కలు కానీ కోళ్ళు కానీ మన కాకిలు కానీ పిల్లులు కానీ రాకుండా చూసుకోవాలి. అంతేగాని ఆ కుక్కల మీద మురిగి ఈ కుక్కల మీద మురిగి అలా చెయ్యొచ్చా? చేయొచ్చా? నువ్వెంతున్నావు? నువ్వెంతున్నావు? ఇంత ఉన్నావు. అలా దెబ్బలాటకి వెళ్ళొచ్చా? వెళ్ళొచ్చా దెబ్బలాటకి? కూర్చో కూర్చో చెప్తా. దెబ్బలాటకి వెళ్ళొచ్చా? వెళ్ళకూడదు.
కూర్చోమంటే కింద కూర్చోవాలి, వచ్చి నా పక్కన కాదు కూర్చోవటం, అర్థమైందా? నా పక్కన కూర్చోవటం. kiki బుద్ధి చెప్తుంటే నువ్వు బిస్కెట్ పట్టుకుని వచ్చేసేటి? చెప్పిన మాట వినవా నువ్వు? ఇలా చూడు, మొత్తం అంతా అలా ఖరాబ్ ఖరాబ్ చేసి పడేస్తున్నావు. ఇలా చూడు కాదు, చెప్పిన మాట వింటావా లేదా చెప్పు. అది సారీ చెప్పు, సారీ చెప్పు, ఇంకెప్పుడు గొడవకి వెళ్ళనని సారీ చెప్పు. సరే ఇలాగా సారీ చెప్పు, ఇంకెప్పుడు వెళ్ళనని సారీ చెప్పు. అది very good very good very good. ఇంకెప్పుడు గొడవకి వెళ్ళను సారీ చెప్పు. గొడవకి వెళ్ళను, గొడవకి వెళ్ళను, ఇంకెప్పుడు వెళ్ళను, వెళ్ళను, ఇంకెప్పుడు వెళ్ళనని చెప్పు, చెప్పు, ఇంకెప్పుడు వెళ్ళను గొడవకని. kiki అన్ని కుక్కలు అలాగే మురుగుతూ ఉంటాయి. మనం మురిగినప్పుడు మనం సైలెంట్గా మన పని మనం చూసుకుని వెళ్ళిపోవాలి, అర్థమైందా? కుక్కలు మురుగుతున్నాయని వాటితో పాటు మనము కూడా మొరగకూడదు. ఇలా చూడు, చెప్పిన మాట వింటావా లేదా నువ్వు? kiki చెప్పిన మాట వింటావా లేదా? ఇదిగో చెప్పిన మాట వింటావా లేదా? వింటావా లేదా? చెప్పిన మాట చెప్పు. చెప్పులు దొంగతనం చేస్తున్నావు, వీధిలో కుక్కలతో గొడవలకు వెళ్తున్నావు, అందరూ ఏమంటారు? సరిగ్గా పెంచట్లేదు అంటారా? కుక్కలు అన్నాక మురుగుతాయి, గొడవకు వస్తాయి. కానీ మనమేమి సైలెంట్గా అయిపోయి పక్కకి వెళ్ళిపోవాలి, మన పని మనం చూసుకోవాలి, అర్థమైందా? వీధి కుక్కల్లా నువ్వు కూడా పోట్లాడడానికి వెళ్తే దానికి నీకు ఏమిటి సమానం చెప్పు? దానికి నీకు తేడా ఉండాలి కదా. ఇలా చూడు, ఇలా చూడు, చెప్పనా? ఏనుగు, ఇలా చూడు, ఏనుగు వెళ్తుంటే కుక్కలు మురుగుతాయంట. నువ్వు అలాంటి పనులు చేయకూడదు, అర్థమైందా? కుదురుగా ఉండాలి. పెట్టిన బిస్కెట్లు తినేసి ఇలా చూడు, నువ్వు కుక్కవైనా సరే ఏనుగులాగా ఉండాలి, అర్థమైంది? ఇదిగో దా దా, సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పు. కూర్చో, సిట్. చెప్పిన మాట వింటావా? కూర్చోమన్న చోట కూర్చుంటావా? కూర్చోమన్న చోట కూర్చుంటావా? బయటికి గొడవకి వెళ్ళవు కదూ, వెళ్తావా? గొడవకి వెళ్ళను, చెప్పిన మాట వింటాను. ఇదిగో ఇదిగో చెప్పిన మాట వింటాను, చెప్పిన మాట. ఇలా చూడు, గొడవ.